అందరికి నమస్తే, welcome back to my channel. నేను మీ రివ్యూ తారక్. అందరు ఎలా ఉన్నారు? అందరూ ఎప్పటి నుంచో వేచి చూస్తున్న బిగ్ బాస్ సీజన్ 8 సెప్టెంబర్ 1 రాబోతుంది. దాని టీజర్స్ కానీ ట్రైలర్స్ కానీ అన్ని రిలీజ్ చేశారు, అద్భుతంగా ఉన్నాయి. ఈసారి కొత్త ట్విస్ట్లతో అయితే ఉండబోతుందని క్లారిటీగా ఉంది. దానికోసం ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ 8 లోకి ఎంతమంది కంటెస్టెంట్లు వెళ్తున్నారు, ఇక స్టార్ట్ కాబోతున్న బిగ్ బాస్ సీజన్ 8 లోకి ఖచ్చితంగా ఎవరు వెళ్తున్నారు అంటే ఇప్పుడు చెప్పే నేను ఈ కంటెస్టెంట్స్ ఖచ్చితంగా వాళ్ళు ఉంటారు. సో దీంట్లో వైల్డ్ కార్డ్ ఎంట్రీలో ఎవరు వస్తారు, దాంతో పాటు దీంట్లో ఎన్ని ట్విస్ట్లు ఉండబోతున్నాయి. ప్రీవియస్ ఇప్పుడు చెప్పబోయేది మినిమం 14, 16, 18 మంది. సో ఇప్పుడు ఈ బిగ్ బాస్ సీజన్ 8లో 20 మెంబర్స్ కంటెస్టెంట్స్ అయితే ఉన్నారు. ఇప్పుడు నేను చెప్పే దాంట్లో 14 మంది రావచ్చు, 16 మంది రావచ్చు, 18 మంది కూడా రావచ్చు. ఓకేనా? దాంట్లో ఫస్ట్ మనం మాట్లాడుకోవాలి అంటే ఆదిత్య ఓం. మనకు తెలిసిందే కదా, వైవిఎస్ చౌదరి దర్శకత్వం వహించిన లాహిరి లాహిరిలో సినిమాలో డెబ్యూ హీరోగా అతను లాంచ్ అవడం జరిగింది. ఆ సినిమాలో ప్రేక్షక ఆదరణ కూడా బాగా దొరికింది. దాని తర్వాత పలు సినిమాలు ఎన్నో చేశాడు, తెలుగు తమిళ్లో కూడా. సో ఇప్పుడు ఫేడ్ అవుట్ అయిపోయాడు అతను, సినిమాలకు దూరంగా ఉండిపోయాడు అంతే. సో ఇప్పుడు అతని గట్టిగా స్ట్రాంగ్ కంటెస్టెంట్ లాగా ఫస్ట్ వస్తే నాకు తెలిసి స్టేజ్ పైన నాగార్జున సార్ అతన్నే పిలిచే అవకాశాలు అయితే గట్టిగా ఉన్నాయి. సో గుర్తుపెట్టుకోండి, Aditya Om confirm. So next contestant వచ్చేసి నిఖిల్ మలయక్కల్. ఇతను కూడా Star Maa and Sridevi drama company participated. దాంతో పాటు మంచి డాన్సర్, చూడ్డానికి హీరోలా బాగుంటాడు. ఇక దాంతో పాటు ఇతను ఏంది ఇప్పుడు ట్రెండింగ్ లో ఏముందంటే Khiladi girls and Kirik boys అని ఒక షో ఉంటుంది కదా, స్టార్ మా సంథింగ్, దాంట్లో మంచి టాలెంట్ ఉంటది, మంచి డాన్సులు చేస్తాడు. ఇప్పుడు చిన్న చిన్న రియాలిటీ షోలలో టాస్క్లు అయితే భయంకరంగా చేసేస్తాడు. సో అతని పేరు వచ్చేసి నిఖిల్ మలయక్కల్. ఓకేనా? సో వచ్చేసి యష్మి గౌడ, ఇతను కూడా ఒక సీరియల్ ఆర్టిస్ట్. ఓకే, కంటెస్టెంట్ వచ్చి అభిరామ్ వర్మ. ఇతను కొన్ని సినిమాలలో హీరోగా నటించాడంట, ఇంకా సినిమాలు అయితే రిలీజ్ కాలేదు. కానీ మరి ఎలా ప్రేక్షకుల్ని ఎలా మెప్పిస్తాడనేది హౌస్ లోకి వెళ్ళినాకే చూద్దాం. ఎందుకంటే ఇతను ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కానీ ఇంకొన్ని కొన్ని ఫాలో అవుతున్న అకౌంట్లో నేను చూచాను. అబ్బాయి చూడడానికి గుడ్ లుకింగ్ ఉంటాడు, బాగుంటాడు. ఇక హౌస్ లో ఎలా చేస్తాడు అనేది మెయిన్ అనమాట. మనకి పేరు గుర్తుపెట్టుకుంది అభిరామ్ వర్మ. ఇతను ఒక నెంబర్ 5 లో ఉంది బెజవాడ బేబక్క. తిను ఒక ఇన్ఫ్లుయెన్సర్. మీరు కనుక ఇన్స్టాగ్రామ్ లో ఆమె ఓపెన్ చేస్తే చాలా వైరల్ వీడియోస్ ఉంటాయి. సుమారు అక్కకు వచ్చేసి బెజవాడ బేబక్కకు వచ్చేసి 1 lakh పైగానే సబ్స్క్రైబర్లు అయితే ఉన్నారు ఇన్స్టాగ్రామ్ లో ఫాలోవర్లు. సో వీలైతే వెళ్ళి చెక్ చేయండి బెజవాడ బేబక్క. నెంబర్ 6 లో ఉంది నైనిక అనసూరు. తిను కంటెస్టెంట్ గా చేసింది, మీకు అందరికి తెలిసిందే. సాయి అండ్ నైనిక పేరు చాలా బాగుంటుంది చూడడానికి కూడా, అప్పట్లో ట్రెండింగ్ లో ఉండే వీళ్ళు. సో నైనిక ఫైనల్ లిస్ట్ లో ఉంది.
ఇక నెంబర్ 7 లో వచ్చేసి అభినయ్ నవీన్. ఇతను పెళ్లి చూపుల్లో హీరోకి ఫ్రెండ్ గా నటించాడు. దాంతో పాటు ఇతను ఈ టిక్ టాక్ గానీ ఇన్స్టాగ్రామ్ గానీ లేని టైంలో యూట్యూబ్ లో ఉన్నప్పుడు కేఏ పాల్ గారి వీడియోలు చాలా స్కూపులు చేశాడు. అప్పట్లో చాలా టాప్ నాచ్ అనమాట. అభినయ్ నవీన్ ఇతని పేరు గుర్తుపెట్టుకోండి. ఇతను ఒక మంచి కామెడీ ట్రాక్ ఉన్న మనిషి. వచ్చేసి కిరాక్ సీత, 7 యాడ్స్ తెలిసిందే కదా. దాంతో పాటు బేబీ సినిమాలో భయంకరమైన హీరోయిన్ కంటే ఎక్కువగా ఫాలోయింగ్ వచ్చేసింది కిరాక్ సీతకి. సో ఇప్పుడు కిరాక్ సీత సీజన్ 8 లో కన్ఫర్మ్ లిస్ట్ లో ఉంది. నెంబర్ 9 లోకి వచ్చేసి కయ్యూమ్ అలీ, ఆలీ బ్రదర్ అనమాట. ఇతను కూడా కొన్ని సినిమాలలో హీరోగా నటించాడు. దాంతో పాటు అన్నలాగానే కామెడీ సినిమాలు ఎన్నో చేశాడు, కానీ అంతగా పేరు రాలేదు. సో ఇప్పుడు అతను సీజన్ 8 లోకి తన చూద్దాం ఎలా చేస్తాడు అనేది వేచి చూడాల్సింది. ఎందుకంటే తన సినిమాలైనా ఎవరైనా సరే ఒక మనిషికి హోప్ రావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అతను ఇన్స్టాలో ఉన్నాడా లేకపోతే యూట్యూబ్ లో ఉన్నాడా సినిమాలో ఉన్నాడా ఇవి మట్టుకే చూస్తారు. ఇక ఏవి లేవు అన్న తర్వాత తన బ్యాక్గ్రౌండ్ చెక్ చేస్తారు, ఎవరు ఇతను, ఎవరు ఫ్యామిలీకి సంబంధించింది. So Ali is a great comedian in Telugu ఇండస్ట్రీలో అందరికి తెలిసిందే. సో అలా లేకపోయాడు, అతను టైం బ్యాడ్ అనుకోవచ్చు. మంచి గ్రేట్ పర్ఫార్మర్, మంచి యాక్టర్ కూడా. మరి ఇప్పుడు సీజన్ 8 లో ఎలా తను ఉంటాడు అనేది మనం వేచి చూద్దాం. నెక్స్ట్ కంటెస్ట్ వచ్చేసి విష్ణుప్రియ. విష్ణుప్రియతో పాటు రీతు చౌదరి కూడా ఉంది. ఈ రెండిట్లో కన్ఫర్మ్ అయిన లిస్ట్ వచ్చేసి విష్ణుప్రియ. మరి రీతు చౌదరి వస్తుందా లేదంటే రీతు చౌదరి మేబీ ఉంటే 2 వీక్స్ తర్వాత తనకి ఎంట్రీ అయితే ఉండొచ్చు అని అనుకుంటున్నాం మనమైతే. లేకపోతే ఈ ఇద్దరు ప్లేస్ లో ఎవరైనా ఒకరైతే వెళ్ళొచ్చు ఖచ్చితంగా. కానీ నాకు తెలిసి అయితే ఇద్దరైతే ఖచ్చితంగా ఉంటారు. ఇక విష్ణుప్రియ కోసం బ్యాక్గ్రౌండ్ లో ఏం చేస్తుందంటే తను మానస్తో ఒక సినిమాలో నటించింది. ఆ సినిమా రిలీజ్ కూడా ఉంది. దానిలో ఒక పాట అయితే సెన్సేషనల్ అని యూట్యూబ్ లో ట్రెండింగ్ లో ఉంది. దానికన్నా బిఫోర్ ఏం చేసింది అంటే మల్లెమాల ఏదైతే యూనిట్ ఉందో ఈటీవీ సంస్థ నుంచి ఉన్న మల్లెమాల యూనిట్ లో పోరా పోవే అని ఒక కామెడీ షోలో హోస్ట్ గా చేసింది సుధీర్ పక్కన. దాంతోపాటు ఎన్నో రియాలిటీ షోలో కూడా ఉంది. ఒక మంచి యాంకర్ అని చెప్పుకోవచ్చు, ఫ్యూచర్ హీరోయిన్ అని కూడా చెప్పుకోవచ్చు. మరి తను ముక్కుసూటి మనిషే, అందరికి తెలిసిందే. ఏదైనా చిన్నదైనా సరే హట్ అయిపోతుంది. మరి ఇప్పుడు హౌస్ లోకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుంది అనేది మనం ఇంకా 2 డేస్ లో చూడబోతున్నాం. విష్ణుప్రియ నెంబర్ 12 క్యాండిడేట్ వచ్చేసి నాగ మణికంఠ. ఇతను వచ్చేసి ఒక కామన్ మ్యాన్ లిస్ట్ కేటగిరీలో ఉన్నాడు. ఇతని కోసం నేను సెర్చ్ చేస్తే ఇన్స్టాగ్రామ్ లో చూడ్డానికి బాగానే ఉన్నాడు. చాలా మందికి అయితే తెలీదు ఇతనైతే. సో మరి తెలియని వాళ్ళ కోసం మనం ఎక్కువగా ఏం మాట్లాడలేం కాబట్టి హౌస్ లోకి వెళ్ళిన తర్వాత తను ఎలా క్రియేట్ అవుతాడు అనేది మెయిన్ ఎసెట్ అనమాట. ఇక నెంబర్ 3 సెన్సేషనల్ నేను చెప్పబోయే మనిషి అయితే ఈ అందరి లిస్ట్ లో నాకు బాగా నచ్చిన వ్యక్తి ఎవరైనా ఉంటే ఆర్జే బాషా, శేఖర్ బాషా. శేఖర్ బాషా ఎక్కడ విన్నా శేఖర్ బాషా, శేఖర్ బాషా లాస్ట్ మంత్ నుంచి యూట్యూబ్ లో హల్చల్ అవుతున్నాడు రాజ్ తరుణ్ విషయంలో శేఖర్ బాషా అండ్ లావణ్య. ఎందుకు చెప్తున్నానంటే అతని కోసం నిజంగా అతని పైన ఎంత మంది ఫిజికల్ గా దాడి చేసినా ఓపికతో సమాధానాలు ఇచ్చుకుంటూ పోయాడు చూడు, ఎంత క్లారిటీగా ఇచ్చాడంటే సమాధానాలు. బిగ్ బాస్ సీజన్ 8 కావాల్సింది అదే బొచ్చు నేనైతే ఖచ్చితంగా అనుకుంటున్నాను. ఎందుకంటే బయట ఫిజికలీగా అతని మీద చెప్పుతో దాడి చేసింది లావణ్య. అంత ప్రతి దానికి ఓపిక సహనంతో ఉన్నోడు బిగ్ బాస్ సీజన్ 8 పెద్ద పనే కాదు వీళ్ళతో. నాకు తెలిసి అయితే శేఖర్ బాషా మెచ్యూరిటీ లెవెల్స్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి. మరి అది గేమ్ ప్లానా ఆయన స్ట్రాటజీ మనకైతే తెలియదు. శేఖర్ బాషా ఖచ్చితంగా బిగ్ బాస్ సీజన్ 8 లో ఉన్నాడు. రైట్, నెంబర్ 16 వచ్చేసి రాకింగ్ రాకేష్. జబర్దస్త్ లో ఒక టీమ్ లీడర్ గా ఉండి తను కూడా ఒక సినిమా అయితే తీశాడు, కేసీఆర్ కి సంబంధించిన సినిమా, ఇంకా రిలీజ్ కాలేదు. అతన్ని లాస్ట్ ఇక అతన్ని తీసుకున్నారని అయితే అప్డేట్ అయితే వచ్చింది. మరి అది కన్ఫర్మా కాదా అనేది అయితే మనకైతే తెలియదు. ఇక ఇది 16 మెంబర్స్ అయితే లిస్ట్ అయితే ఇచ్చాను, వాళ్ళ ఫొటోస్ కూడా మీకు క్లియారిటీగా ఇచ్చేసాను. ఇక వస్తే వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఒకవేళ ఉంటే ఎవరు ఉంటారు అని మనం మాట్లాడుకుంటే ఖచ్చితంగా Bigg Boss season 8 last Bigg Boss season 8 ఏదైతే హిందీ వర్షన్ లో తీసుకున్నప్పుడు లాస్ట్ ప్రీవియస్ సీజన్ లో ఎవరైతే బాగా కామెడీ చేసిన వాళ్ళు, ఆరిగెంట్లు ఉన్న వాళ్ళని తీసుకోవడం జరిగింది. సో ఇప్పుడు బిగ్ బాస్ టీం అప్రోచ్ అవుతుంది అన్నట్టు తెలిసింది. దాంట్లో నెంబర్ 1 ప్లేస్ లో ఉంది టేస్టీ తేజ, నెంబర్ 2లో ఉంది సిరి హనుమంతు, నెంబర్ 3 వచ్చేసి గలాట గీతు. వీళ్ళైతే ఒక పరిగణనలోనైతే ఉన్నారు. బిగ్ బాస్ సీజన్ 8 ఎవరైతే కంటెస్టెంట్ లో వైల్డ్ కార్డ్ ఎంట్రీలో ఒకవేళ వస్తే వీళ్ళు రావచ్చు, 1 మంత్ లో రావచ్చు, సెకండ్ మంత్ లో రావచ్చు, ఒకవేళ రాకపోవచ్చు, కానీ ఒకవేళ వస్తే వీళ్ళు ఉండొచ్చు అని అనిపిస్తుంది. సో ఇదనమాట నేను చెప్పిన 16 మంది లిస్ట్. దీంట్లో ఎవరైనా ఖచ్చితంగా వీళ్ళే ఖచ్చితంగా ఉండబోతున్నారు. ఇక బిగ్ బాస్ సీజన్ 8 లో ట్విస్ట్లు ఎలా ఉంటాయి, జలక్లు ఎలా ఉంటాయి అంటే ఫస్ట్ నేను చెప్పాను కదా, జీనీ కోసం ఏదైతే జీనీని మనం ట్రైలర్ లో చూపించామో ఒకవేళ జీనీతో బిగ్ బాస్ సీజన్ 8 లో ఖచ్చితంగా నాగ్ సార్ ఒక టిపికల్ గా ఒక గేమ్ కండక్ట్ చేస్తాడేమో. మేబీ ఎలా అంటే ఇప్పుడు టాస్క్ వచ్చింది, టాస్క్ లో విన్ అయిన తర్వాత ఒక జీనీ అనే పవర్ ఏదైతే టీమ్ లీడర్కి వచ్చిన తర్వాత ఆ టీమ్ లీడర్ ఒకవేళ చాలా డేంజర్ జోన్ లో ఉన్న వాళ్ళని జీనీ పవర్ తో తీసుకోవచ్చు, ప్రేక్షకులని తారుమారు చేసే సీజన్ ఇది. అతని నాగార్జున గారు ట్రైలర్ లో చెప్పారు ఊహకు అందని ట్విస్ట్లు ఉంటాయని. నేనైతే అలా అనుకుంటున్నా, జీనీతో ఖచ్చితంగా ఇలాంటిది ఒక ఎపిసోడ్ అయితే పెడతాడేమో అనిపిస్తుంది. అది ఫస్ట్ వీక్ ఉంటుందా, సెకండ్ వీక్ ఉంటుందా, థర్డ్ వీక్ ఉంటుందా తెలీదు, కానీ ఇదైతే ఒక టాప్ నాచ్. ఒకవేళ ఉంటే ఉండొచ్చు ఖచ్చితంగా జీనీతో ఖచ్చితంగా ఏదో ఒక ఎపిసోడ్ అయితే మనకి రివీల్ చేస్తాడు బిగ్ బాస్ సీజన్ 8 లో. సో ఇదనమాట ఫ్రెండ్స్ నేను ఇచ్చిన అప్డేట్. ఒకవేళ మీకు నచ్చినట్టయితే please do subscribe my channel. నేను మీ రివ్యూ తారక్. జై హింద్.